Welcome to SR7 TV NEWS.
అటవీ శాఖ పాత భవనాల్లో ఆదివాసీ కమ్యూనిటీ హాల్ నిర్మించాలి. విద్యార్థులకు, నిరుద్యోగులకు ఎస్టీ కమ్యూనిటీ హాల్ ఉపయోగించాలి. ఆదివాసీలకు ప్రత్యేకంగా గ్రంథాలయంగా నిరుద్యోగ ఆదివాసీ అకాడమీ హాలుగా కేటాయించాలి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం ఆర్ కొత్తగూడెం గ్రామంలో పాత ఫారెస్ట్ భవనాల్లో ఆదివాసీ విద్యార్థులకు, నిరుద్యోగులకు గ్రంథాలయంగా ఎస్టీ కమిటీ హాల్గా కేటాయించాలని ఆర్ కొత్తగూడెం ఆదివాసీ ఉమ్మడి జాయింట్ యాక్షన్ కమిటీ జేఏసీ నాయకులు కారం నరేష్, తుర్రం రవి అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్నో ఏళ్ల నుంచి నిరుపయోగంగా ఉన్న పాత ఫారెస్ట్ భవనాలు రెండింటినీ ఎస్టీ కమిటీ హాలుగా కేటాయించి అనేక గ్రామ ప్రజలకు ఉపయోగకరంగా ఆరు కొత్తగూడెం కేంద్రంగా ప్రారంభిస్తే ఆదివాసీలకు, ఆదివాసీ విద్యార్థులకు, నిరుద్యోగులకు ఉపయోగకరంగా ఉంటుందని, నిర్లక్ష్యం వలన ఉపయోగానికి నోచుకోని పరిస్థితి కనబడుతుందని, ప్రతి ఒక్కరూ కూడా ఆదివాసీలకు, ఆదివాసీ సమాజానికి ఉపయోగకరంగా లేకుండా నిరుపయోగంగా ఉంచితే కొంతమంది ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఆక్రమణకు గురవుతుందని, దీనిని ఆదివాసీలు అందరూ ప్రశ్నించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తుర్రం రాజు, కుంజ వెంకటేశ్వర్లు, నూప రమేష్, సర్ప విజయ్, కంగాల అభి, మడివి శ్రీను తదితరులు పాల్గొన్నారు. Reporting SR7 TV NEWS, Telangana state incharge.
చర్ల మండలంలో ఆరుకొత్తగూడెంలో ఫారెస్ట్ పాత భవనం ఏదైతే ఉందో దాన్ని ఎస్టీ కమ్యూనిటీ హాల్గా ఇక్కడ ఏర్పాటు చేయాలి. ఎందుకంటే అనేక గ్రామాలు ఈ ప్రాంతంలో ఉన్నారు, కానీ ఎస్టీ కమ్యూనిటీ హాల్ అనేది లేకుండా ఉన్న పరిస్థితి ఉంది. కాబట్టి ఎంతోమంది విద్యార్థులకు కానీ మిగతా నిరుద్యోగులు కానీ ఉపయోగపడే విధంగా ఈ కమ్యూనిటీ హాల్ని తీర్చిదిద్దాలి. దానికి సంబంధించి పిఓ గారు పూర్తిగా స్పందించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. అలాగే మిగతా ఫారెస్ట్ అధికారులు కూడా ఏదైతే ఆదివాసీ సమాజం ఉందో ఆ సమాజం గురించి కూడా ఆలోచించి దీన్ని కమ్యూనిటీ హాల్కి మాకు ఇచ్చే విధంగా చేస్తే దీన్ని డెవలప్మెంట్ చేసి నిరుద్యోగులు కానీ ఇక్కడున్న విద్యార్థులు కానీ మొత్తం ఆదివాసీలకు కానీ ఇది ఒక సెంటర్గా, అకాడమీ సెంటర్గా ఇక్కడ ఏర్పాటు చేసి మేము ఒక అభివృద్ధి చెందడానికి ఇది ఉపయోగపడుతుందని కోరుతా ఉన్నాం.